మహిళలను ఆర్థికంగా బలోపేతం చేసేందుకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కృషి చేస్తుందని మెప్మా పీడీ ఇఫ్రేం తెలిపారు. tirupati బైరాగిపట్టెడలోని పట్టణ పేదరిక నిర్మూలన సంస్థ కార్యాలయంలో పీడీ ఇఫ్రేం సిటీ కేబుల్తో మాట్లాడుతూ సంఘంలోని మహిళలను ఆర్థికంగా, పారిశ్రామికంగా బలోపేతం చేసేందుకు అనేక కార్యక్రమాలు రాష్ట్ర ప్రభుత్వం తీసుకురావటం జరిగిందని తెలిపారు. ఔత్సాహిక మహిళలను గుర్తించి వారికి ఇంటి వద్ద ఉపాధిని కల్పించి కుటుంబాన్ని పోషించేలా ఆర్థిక భరోసా కల్పించడం జరుగుతుందని అన్నారు. ఆసక్తి గల మహిళలు మెప్మా కార్యాలయాన్ని సంప్రదించాలని తెలిపారు.
వన్ ఫ్యామిలీ వన్ ఎంటర్ప్రైనర్ అనేది నినాదం తీసుకొని వచ్చారు. దాంట్లో భాగంగా మన మెప్మా ద్వారా కూడా ఎవరైతే ఔత్సాహిక మహిళలు ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఎల్హెచ్పి సెల్ ద్వారా ప్రమోట్ చేస్తున్నాము. అంటే వాళ్ళకు కావాల్సినటువంటి ఆసక్తి ఉన్నటువంటి, అనుభవం ఉన్నటువంటి ఏవైతే వ్యాపకాలు ఉన్నాయో వాటిని మనము ప్రొవైడ్ చేసేదానికి ఒక క్యాలెండర్ను సిద్ధం చేసుకోవడం జరిగింది. వీటి ద్వారా మనము ఫీల్డ్ లెవెల్లో సంఘాలకి మోటివేషన్ చేస్తూ, అదేవిధంగా వాళ్ళు ఏ విధంగా ఎన్ని సంవత్సరాలుగా వాళ్ళు వివిధ రూపాల్లో లబ్ధి పొందుతున్నారు. అయితే లబ్ధి పొందినటువంటి వాటిల్లో ఎక్కువ భాగం ఏంటంటే వాళ్ళ పర్సనల్గా ఉపయోగించుకోవడం జరుగుతూ వచ్చింది ఇప్పటి వరకు. అయితే ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారము మన గౌరవ ఎండి సార్ గారి యొక్క ఉద్దేశం ప్రకారము ప్రతి కుటుంబంలో నుంచి ఒక ఎంటర్ప్రైనర్ని తీసుకొని రావాలి. తీసుకొని రావాలంటే వాళ్ళకు మనం ఏదైతే లోన్ ప్రొవైడ్ చేస్తున్నామో, బ్యాంక్ నుంచి లోన్ ప్రొవైడ్ చేస్తున్నామో ఆ లోన్ని వాళ్ళు యాక్టివిటీ కింద మార్చుకునే విధంగా వాళ్ళకు సరైనటువంటి దిశ నిర్దేశం చేయాలనేది తెలియజేయడం జరిగింది.